అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గౌరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం గురు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్త ప్రముఖ సంఘ సేవకులు ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రిగుల శ్రీరామ్ మద్దాల శ్రీను ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయోగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ చండీయోగ మహోత్సవంలో భాగంగా అన్నమాచార్య వాగ్దేయ వరధాయిని వ్యవస్థాపకులు తిమ్మపాత్రుని చక్రవర్తి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల యాభై మంది మహిళలు చే అన్నమయ్య సంకీర్తనలు విష్ణు సహస్రనామం కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో భక్తులు పురప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆనందముక్తులయ్యారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత చక్కటి కార్యక్రమం అందించిన తిమ్మపాత్రుని చక్రవర్తికి మరియు వారి బృందాన్ని అందరినీ శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తులు సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు ఆధ్యాత్మికవేత్త ప్రముఖ సంఘ సేవకులు ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ గౌరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగా పరదేశమ భవానీ భక్తుల ఆధ్వర్యంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా చండీయాగం మహోత్సవాలు గురుభవానీ మద్దాల శ్రీను కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా ఈరోజు తిమ్మపాత్రుని చక్రవర్తి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు విష్ణు సహస్రనామం కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించిన తిమ్మపాత్రుని చక్రవర్తికి శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆశ్రమం గురు భవానీలు పెద్ద సంఖ్యలో భక్తులు అన్నమయ్య వాగ్దేవి వరదాయిని సభ్యులు తదితరులు పాల్గొన్నారు

युक्तः तथा यानम् च द्विधम् न कस्येदम् द्वारम् आसमात्मनः జై దుర్గా భవాని మాతాకు జై జై శ్రీకృష్ణ జై శ్రీనివాస జై గోవింద ఈరోజు శ్రీ గంగపరదేశంహ భవన భక్తుల ఆధ్వర్యంలో మా యొక్క ఈ గౌరవాలను గంగిరేమి చిట్ వద్ద మా పీఠం వద్ద అన్నమయ్య వాగ్గేయ వరదాయిని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తిమ్మాపత్రని చక్రవర్తి గారి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు కోలాటం విష్ణు సహస్రనామ కార్యక్రమాలను అత్యంత కటు రమణీయంగా ఇక్కడ ఈ రోజు నిర్వహించడం జరిగింది దీనికి పెద్ద ఎత్తున కళాకారులు మహిళలు భక్తులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు మేము ఈ యొక్క సము ద్వారా గత ముప్పై ఒక సంవత్సరాలుగా చండీమాత యాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాము అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క అన్నమయ్య సంకేతన కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా మా ఆశ్రమ మద్దాల శ్రీను అలాగే నేను కలిపి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది అలాగే మాకెంతో సహకరించినటువంటి మా గురువు గారు శ్రీ తిమ్మాపత్రిని చక్రవర్తి వారికి మా మా భవన భక్తుల ఆశ్రమం తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే వారి శ్రీమతి తిమ్మాపత్రి లక్ష్మి గారుతో పాటు సుమారుగా మూడు వందల మంది పైచీలకు మహిళలతో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది జై భవానీ జై జయ భవానీ